నమస్తే, welcome to MKTV. నేను మీ మహిధర్ని. ఈ దీక్షలో, అయ్యప్ప దీక్షలో ఎట్లా నడుచుకోవాలి, ఎట్లా వెళ్ళాలి, ఏ మంచిగా దీక్ష చేస్తే మనకు అయ్యప్ప స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుందో మన ముందున్నారు శ్రీ రాజదేశ పాండే గురుస్వామి, అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి వ్యవస్థాపకులు, అధ్యక్షులు మన ముందున్నారు. స్వామి గురించి తెలుసుకొని, స్వామి యొక్క అయ్యప్ప స్వామి గురించి ఇంకా మరిన్ని విషయాలు తెలుసుకోవటం ఉంటుంది. నమస్తే గురుస్వామి.
స్వామి శరణం.
స్వామి శరణం.
స్వామి
హరిహర పుత్రుడు అయ్యప్ప అంటాం. ఏంటి అంటే కార్తీక మాసంలోనే చేస్తారు కొంతమంది, దాని తర్వాత కొన్ని చాట్లో కూడా చేస్తారు. ఏంటంటే ఈ కార్తీక మాసంలో కాకుండా ఏప్రిల్ ఆయన యొక్క పుట్టినరోజు అప్పుడు చేస్తారు. ఈ దీక్ష అప్పుడు వేసుకుంటారు, ఇప్పుడు వేసుకుంటారు. ఈ టైంలోనే వేసుకునేది ఎందుకు, ఆ టైంలో వేసుకునేది ఎందుకు, అంటే ఎందుకు ఏంటి?
స్వామియే శరణమయ్యప్ప, సద్గురునాథనే శరణమయ్యప్ప. శబరి దీక్ష యాత్ర ఇవన్నీ కూడా మీరు అడిగారు. కార్తీక మాసం, కార్తీక మాసం శివునికే కాదు విష్ణువుకు కూడా ప్రీతికరమైనది. ఇరువురికి ప్రీతికరమైనది. శివునికి అభిషేక ప్రీతి, విష్ణువుకి అలంకార ప్రీతి. అంటే మార్గశిర ఈ రెండు మాసాల్లో దాదాపు అయ్యప్ప దీక్షనే మీకు 48 రోజుల కాలం ఉంటుంది. కానీ మాసం మాత్రం కేవలం 30 రోజులు మాత్రమే ఉంటాయి. సో అందుకని ఒక మాసంలో సరిపోదు ఇది. కార్తీకం, మార్గశిరం రెండు మాసాలలో, రెండు మాసాలు ఎవరికంటే కార్తీక మాసం శివునికి ప్రీతి, మార్గశిర మాసం విష్ణువుకి ప్రీతి. ఆ ఇరువురి సంతానమే అయ్యప్ప స్వామి కాబట్టి ఈయన అందరికీ ప్రీతి. అందుకోసం అని చెప్పేసి ఈ దీక్షాకాలంలో ఏంటంటే కార్తీక మాసంలో మనం చేసే ప్రతి పూజలు పునస్కారాలు ఏవి చేసినా కూడా దానికి ఒక ఫలితం దక్కుతుంది. తర్వాత ఉషోదయాన కార్తీక దీపోత్సవం, కార్తీక దీపారాధన చేస్తే కూడా ఆనందం అంటారు. అలాంటిది కార్తీక మాసంలో ఏ చిన్న కార్యక్రమం తలపెట్టినా అది విజయానికి, అలా సనాతన ధర్మానికి, హిందూ సాంప్రదాయానికి, మనం చేసే కార్యక్రమాల ఫలితాలు దక్కడానికి కార్తీక మాసం నోములుగా కొంతమంది చేస్తారు. మన అయ్యప్ప విషయానికి వచ్చేస్తే ఎప్పుడు కార్తీకమా, ఎప్పుడు కార్తీక మాసం వస్తుందా అనే ఎదురు చూసేవారికి కార్తీక మాసం ఒక పండుగ, ఒక వాతావరణంలాగా ఉంటుంది. ఇందులో ఈ కాలంలో శీతల స్నానం, ముందే చలి, అందులో ఇంకా శీతల స్నానం, ఇలాంటి దీక్షకు పరిపూర్ణమైన ఆరోగ్య ప్రధానమైన మాసం ఏదైతే ఉంది అంటే కార్తీక మార్గశిర మాసాలు. అందుకని ఈ రెండు మాసాల్లో అయ్యప్ప దీక్షకు చేసిన వాళ్ళకు అనుభవం అవుతుంది. ఎంత మనం చెప్పినా ఎవరైతే ఈ దీక్షలో నిమగ్నమై ఆనందాన్ని పొందారో ఈ మాసం యొక్క ప్రాముఖ్యత ఎటు చూసినా, ఏ దేవాలయంకి వెళ్ళినా, మన కోసం కాకపోయినా ఎటు చేసినా కార్తీక మాసంలో ఇందాక మీరు అన్నట్టు ధ్వజస్తంభాల దగ్గర దీపారాధన జరుగుతుంది, కార్తీక పౌర్ణమి దీపారాధన జరుగుతుంది, కార్తీక ఏకాదశి దీపారాధన జరుగుతుంది.
అవును, ఆకాశ దీపం అంటారు.
కార్తీక మాసమంతా కూడా పండుగ వాతావరణం దీపారాధనతో కూడుకున్నది వాతావరణం ఉంటుంది. అందుకని దీపావళి తర్వాత వచ్చే మాసమంతా కూడా ఆ రోజు నుంచి మొదలైందంటే మళ్ళీ కార్తీక మాసం అంతా కూడా రెండు పూటల నది స్నానము, జల స్నానము, పుష్కర స్నానము ఇవన్నీ కూడా కార్తీక మాసంలో చేసుకుంటే మంచిది అని చెప్పేసి కార్తీక పురాణంలో మనం చెప్పుకుంటూ వస్తున్నాం. కాబట్టి ఈ మాసం అయ్యప్ప స్వాములకు అత్యంత ప్రీతికరమైనది, అత్యంత శ్రేష్టమైన మాసం, అత్యంత పవిత్రమైన మాసం.
పవిత్రమైన మాసం.
ఎటు చూసినా మీకు దానాలు ధర్మాలు, పొద్దున్న లేవంగానే మీకు 5 గంటలకు ఏ గుడి చూసినా గంటలు మోగుతూ ఉంటాయి, భక్తులు వస్తూ ఉంటారు.
అవును.
దానాలు ధర్మాలు, పవిత్రమైన మాసం కార్తీక మాసం. అలాంటి పవిత్రమైన మాసానికి ఈ దీక్ష జోడించడం అనేది ఇంకా పవిత్రత పెరిగింది. కాబట్టి కార్తీక మాసం ఎప్పుడా అని ఎదురు చూస్తున్న రోజులకు, అందులో అయ్యప్ప భక్తులైతే ఈ మాసం కోసం కల్లారా ఎదురు చూస్తూ ఉంటాం. ఇలాంటి పవిత్రమైన మాసంలో మనం దీక్ష చేయడం మనకు మంచిది, మన ఇంటి వాళ్ళకు కూడా మంచిది. స్వామి శరణం.
ఇంకొకటి స్వామి, దీక్ష.